Hi friends, welcome back to Telugu Facts YouTube channel. So friends, ఇవాల్టి వీడియోలో మనం సీరియల్ యాక్ట్రెస్ వాళ్ళ స్క్రీన్ వెనుక ఉన్న రియల్ లైఫ్ హస్బెండ్స్ మరియు వాళ్ళ ప్రొఫెషన్ ఏదో ఈ వీడియో ద్వారా అయితే మనం చూసుకుందాం. మీరు మా ఛానల్ కొత్తగా అయితే మా ఛానల్ని అయితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో that మీకు ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ వీడియోతో అయితే నేనైతే మీకు ఎంటర్టైన్ చేస్తాను. సో ఇక ఏ ఆలస్యం చేయకుండా వీడియో లైక్ అయితే మనమైతే ఇప్పుడు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. తెలుగులో సీరియల్ యాక్ట్రెస్ మేఘనా లోకేష్. మేఘనా లోకేష్ హస్బెండ్ పేరు స్వరూప్. స్వరూప్ ఒక ప్రైవేట్ ఎంప్లాయీ. మేఘనా లోకేష్ సీరియల్స్తో యాక్టింగ్లో అయితే జీవితాన్ని కొనసాగిస్తున్నారు. తెలుగులో మరో సీరియల్ యాక్ట్రెస్ పేరు విష్ణుప్రియ. విష్ణుప్రియ భర్త పేరు సిద్ధు. ప్రస్తుతం వీళ్ళిద్దరూ సీరియల్స్లో యాక్ట్ చేస్తూ ప్రజలకైతే ఎంటర్టైన్మెంట్ని అందిస్తున్నారు. మరో సీరియల్ యాక్ట్రెస్ కీర్తి కేశవ్ భట్. కీర్తి కేశవ్ భట్ హస్బెండ్ పేరు కార్తిక్. ఇద్దరు కూడా వెండి తెర మీద ఎంటర్టైన్ అయితే చేస్తున్నారు. కీర్తి బిగ్ బాస్తో తన గుర్తింపునైతే సాధించుకున్నారు. తెలుగులో మరో సీరియల్ యాక్ట్రెస్ ఆషికా గోపాల్. ఈవిడ హస్బెండ్ పేరు చేతన్. చేతన్ ఒక ఎంఎన్సి కంపెనీలో ప్రైవేట్ ఎంప్లాయీగా పనిచేస్తున్నారు. తెలుగులో మరో సీరియల్ యాక్ట్రెస్ సుజాత. సుజాత గారి హస్బెండ్ పేరు సుభాష్. సుజాత గారు ఎన్నో సీరియల్స్లో అయితే పనిచేశారు. తెలుగులో మరో సీరియల్ యాక్ట్రెస్ పల్లవి రామిశెట్టి. ఈమె భర్త పేరు దిలీప్ కుమార్. దిలీప్ కుమార్ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా అయితే వర్క్ చేస్తున్నారు. తెలుగులో మరో సీరియల్ యాక్ట్రెస్ సమీరా షరీఫ్. సమీరా షరీఫ్ ఒక యాక్ట్రెస్తో పాటు యూట్యూబర్. ఈమె భర్త పేరు అన్వర్. ఇద్దరు కూడా ఫిలిం ఇండస్ట్రీలో పనిచేస్తున్నారు. సో ఇవి తెలుగు ఇండస్ట్రీలో సీరియల్స్లో హీరోయిన్గా వర్క్ చేస్తున్న వారి రియల్ లైఫ్ పార్ట్నర్స్. మరిన్ని సీరియల్ యాక్టర్స్ మరియు వాళ్ళ రియల్ లైఫ్ విషయాలని తెలుసుకోవాలని ఉంటే దాని వీడియో కూడా పార్ట్ 2 అయితే చేస్తాను. మీరు ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మీకు ఎటువంటి వీడియో వచ్చినా మీకు అనేది నోటిఫికేషన్ అయితే వస్తుంది. So until then, stay safe. Thank you, bye.